బాన్సువాడ మున్సిపల్ వైస్ చైర్మన్ జుబేర్ ఆధ్వర్యంలో ఈ ధర్నా జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేయడానికి బీఆర్ఎస్ నాయకులు ప్రయత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. దీంతో టీఆర్ఎస్ నాయకులను పోలీసులకు మధ్య స్వల్ప తోపులాట జరిగింది. ఈ సందర్భంగా జుబేర్ మాట్లాడుతూ అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మహిళలకు కించపరిచే విధంగా మాట్లాడడం మహిళలను అవమానపరచడమే అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెంటనే మహిళలకు క్షమాపణ చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు.
కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. బీఆర్ఎస్ మహిళా ఎమ్మెల్యే పైన అనుచిత వ్యాఖ్యలు చేసిన సీఎం వెంటనే, బీఆర్ఎస్ మహిళల మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన సీఎం వెంటనే, ఉప ముఖ్య ఉప ముఖ్యమంత్రి వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ. బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కేటీఆర్ గారు ఆధ్వర్యంలో మేము ఇక్కడ బాన్సువాడలో నిరసన కార్యం జరుపుతుంటే, ఆదేశ ప్రకారం దిష్టి బొమ్మ దానం చేస్తుంటే వాళ్ళు పోలీస్ వాళ్ళు వచ్చి ఆ దిష్టి బొమ్మని మా దగ్గర లాక్కొని వాళ్ళ జీప్ వేసుకున్నారు. వాళ్ళ విజ్ఞత వదిలేస్తున్నాం. సీఎం గారు, మీరు మా బీఆర్ఎస్ మహిళల మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ ఆడపడుచుల ఆడపడుచులను గౌరవించిన విషయం కాక మీరు ఏదంటే అది మాత్రం బస్ స్టాండ్ బిస్టాన్ అని, అది ఏ సంస్కృతం మాకు అర్థం కాలే. కానీ మీరు అక్క చెల్లెలు, మీకు ఇంట్లో అక్కలు చెల్లెలు అమ్మలు ఉంటే తెలుస్తుంది ఎట్లా మాట్లాడాలి, ఎట్లా గౌరవించాలని. ఇల్లు మా ఇల్లు ఆడపడుచులు అంటే మహాలక్ష్మితో సమానం అంటారు. ఇంట్లో పూజ చేస్తాం, దుర్గామాత పూజ చేస్తాం, అన్ని చేస్తాం. కానీ అక్కడ సీఎం గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి తెలకొచ్చిన విషయాలు దీనికి మన బీఆర్ఎస్ పార్టీ బాన్సువాడ తరపున.